మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ఈజీ కింద పదిహేడు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయల అంచనాలతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసినట్టు మానకొండూరు శాసనసభ్యుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. ఈ మేరకు ఆయా జిల్లా కలెక్టర్లకు ప్రతిపాదనలు అందజేసినట్టు ఆయన పేర్కొన్నారు. మానకొండూరు మండలానికి మూడు పాయింట్ సున్నా రెండు కోట్ల రూపాయలు, శంకరపట్నం మండలానికి మూడు కోట్లు, తిమ్మాపూర్ మండలానికి మూడు కోట్లు, గన్నేరువరం మండలానికి రెండు పాయింట్ రెండు ఒకటి కోట్లు, బెజ్జంకి మండలానికి రెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు, ఇల్లంతకుంట మండలానికి మూడు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయల మంజూరు కోసం ప్రతిపాదనలు పంపినట్టు ఎమ్మెల్యే వివరించారు. పాలనాపరమైన అనుమతులు మంజూరు కాగానే ఆయా మండలాల్లో పనులను వచ్చే వారంలో చేపడతామని పేర్కొన్నారు. నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీలలో పంచాయతీ భవనాలు, అంగన్వాడీ కేంద్రాలకు భవనాలు నిర్మించడంతో పాటు ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్లు, ప్రహరీ గోడల నిర్మాణం చేపడతామన్నారు. అంతేకాకుండా రవాణా సౌకర్యాలు మెరుగుపరచడం కోసం గ్రామాల్లో అంతర్గతంగా సీసీ రోడ్లు నిర్మిస్తామని ఆయన తెలిపారు.